హలో ఎవరివన్, అయితే ఎవరైతే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై ఐదుకు ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి మనము టార్గెట్ వన్ ట్వంటీ ప్లస్ పెట్టుకోవాలని చెప్పేసి అయితే చెప్పినాం ఇంతకుముందు వీడియోలో. సో అంటే వన్ వన్ ట్వంటీ ప్లస్ అని కాదు, so hundred plus, one ten plus, one twenty plus ఇట్లా రావాలి. కానీ మనం ఎప్పుడైతే టార్గెట్ ఎక్కువ పెట్టుకుంటామో సో తక్కువ ఉన్న స్కోర్ అయితే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో నువ్వు టార్గెట్ వన్ ట్వంటీ ప్లస్ పెట్టుకుంటే నీకు ఏదో ఒక జాబ్లో ఖచ్చితంగా ఉంటావు. సో మరి వన్ ట్వంటీ ప్లస్ రావడం పెద్ద విచిత్రమా ఘనకార్యం అంటే సో అదేం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి మన సైడ్ కదా, ఒకసారి నార్త్ సైడ్ చూసుకుంటే మొత్తం వాళ్ళకి వాళ్ళ స్కోర్ ఎంత తెలుసా? So one thirty eight plus, one forty plus. So వాళ్ళకి ఎట్లా వస్తున్నాయి, మనకి ఎందుకు రావు? సరే పోనీ ఇన్ని రోజులు అంటేనేమో వాళ్ళకి హిందీ లాంగ్వేజ్ ఉంది, హిందీ వాళ్ళ లోకల్ లాంగ్వేజ్. సో వాళ్ళకి క్వశ్చన్స్ అనేటువంటి క్లారిటీ అర్థమైపోతుంది. సో ఎందుకంటే మాతృభాషలో పేపర్ ఉండడం వల్ల ఈజీ అయిపోతుంది అని చెప్పేసి అనుకుందాం. <clears throat> So ఇప్పుడు మరి తెలుగులో ఉంది, మరి తెలుగులో ఉన్నప్పుడు మనం కూడా ఆ నేరం చేయొద్దు, <clears throat> మనకు కూడా వన్ థర్టీ ప్లస్ రావాలి ఖచ్చితంగా. సో మరి నేను ప్రజెంట్ నార్త్లో ఉండి సో నార్త్ సైడ్ వాళ్ళు ప్రిపేర్ అవుతున్న విధానాన్ని బట్టి నేను కూడా చెప్తాను కొన్ని, అంటే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి. సో అది కాకుండా మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సరే వాళ్ళని పక్కన పెడితే మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో తెలుసుకుందాం. సో మనకి ఇంకా ఉన్నది ముప్పై రోజులు, అవునా? సో మరి ముప్పై రోజులు సరిపోతాయి వన్ ట్వంటీ ప్లస్ రావడానికి? హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఎక్కువనే మనకి థర్టీ డేస్. సో మరి థర్టీ డేస్ని ఏ విధంగా ఎఫిషియెంట్గా యూజ్ చేసుకోవాలని చెప్పుకుందాం. ఫస్ట్ ఏంది, ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లో తోపులు ఉంటారు, ఒక్కొక్క సబ్జెక్ట్లో డల్ ఉంటారు. సో ఇప్పుడు మనకు ఉన్నాయి నాలుగు సబ్జెక్టులు, ఒకటి జీకే లేదా జిఎస్, రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీష్, అవునా? సరే ఇప్పుడు జీకే అండ్ జిఎస్లో ఏం చేస్తారు అందరూ అంటే ప్రతి ఒక్కడు మ్యాథ్స్ వాడు నాన్ మ్యాథ్స్ వాడు చదివేది జీకే జిఎస్ఏ, అవునా? So G K G S reasoning, so ఇది. సో ఎవరైతే ఈ అర్థమెటిక్ ఇంగ్లీష్ మీద కొంచెం ఫోకస్ చేస్తారో సో వాళ్ళకి ఒక స్టెప్ ముందుంటారు అన్నమాట. సో ఈ రెండింటి గురించి మనము స్పెషల్గా చెప్పుకుందాం. సో ఇప్పుడు జీకే జిఎస్లో ఏంటంటే నువ్వు ఇంతవరకు ఏం చదివినావు, ఇంతవరకు నువ్వేం చదివినావు, సో అదొకసారి నువ్వు ఆలోచించుకో. ఒక ఒక నువ్వు చదివింది ఇంతవరకు ఏం చదివినావో సో ఆ బుక్స్ ఒక్కసారి ఓపెన్ చేసి నువ్వు ఈ థర్టీ డేస్లో డైలీ రివిజన్ చేసుకో. డైలీ ఫస్ట్ ఆ నోట్ పాత బుక్లో ఉన్నవి చదివినవి రివిజన్ చేసుకున్న తర్వాతనే ఏమన్నా చదవడానికి కొత్త అంటే చిన్న చిన్న ఏమన్నా చదవడానికి పాసిబుల్ చేసుకో. ఇంతవరకు ఏం చదువుకున్నావో సో అవి మొత్తం నువ్వు ఒకసారి రివిజన్ చేసుకో, ఓకేనా? సో ఇందులో మెయిన్గా ఏంటంటే మనకి జీకే జిఎస్ అంటే ఓన్లీ చాలా సబ్జెక్ట్స్ వస్తాయి. ఇందులో పాలిటీ వస్తుంది, హిస్టరీ వస్తుంది, ఎకానమీ వస్తుంది, జాగ్రఫీ వస్తుంది, ఫిజిక్స్ వస్తుంది, కెమిస్ట్రీ వస్తుంది, ఓకేనా? సో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వస్తుంది. సో ఇందులో నువ్వు ఎక్కడున్నావు? సో ఫస్ట్ పాలిటీ తీసుకుందాం. పాలిటీలో నువ్వు ఏమేమైతే ఆర్టికల్స్ చదివినావో ఆర్టికల్స్ అన్నీ నువ్వు వీలైతే రివిజన్ చేసుకో డైలీ పొద్దున్న లేచి, ఓకేనా? సో మనం పాలిటీలో ఏమేమి చదువుకోవాలని చెప్పినాం మెయిన్గా. సో పాలిటీలో ఆర్టికల్స్ ఒకటి రివిజన్ చేసుకోవాలి. సో రాజ్యాంగబద్ధ సంస్థలు అంటే ఏంటంటే అటార్నీ జనరల్ యొక్క ఆర్టికల్ ఏంటిది, యూపీఎస్సీ యొక్క ఆర్టికల్ ఏంటిది, కాగ్ యొక్క ఆర్టికల్ ఏంటిది, ఎలక్షన్ కమిషన్ యొక్క ఆర్టికల్ ఏంటిది, ఓకేనా? సో అడ్వకేట్ జనరల్ యొక్క ఆర్టికల్ ఏంటిది? సో ఇవి మనము ఒకసారి రివిజన్ చేసుకో. ఆ తర్వాత ఇవే రాజ్యాంగబద్ధ సంస్థలు కానీ, సో అమెండ్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు suppose forty forty two constitution amendment అంటే ఏంటిది, ఫార్టీ ఫోర్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటే ఏంటిది, భారత అంటే ఈ భాగాలు ఉంటాయి కదా రాజ్యాంగంలోని భాగాలు, సో దాంట్లో లాంగ్వేజెస్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా? సో మనకి ఈ ట్వంటీ వన్ కాన్స్టిట్యూషన్ ద్వారా యాడ్ చేసిన లాంగ్వేజెస్ ఏంటి, ఆ తర్వాత సెవెంటీ వన్ కాన్స్టిట్యూషన్ ద్వారా యాడ్ చేసిన లాంగ్వేజెస్ ఏంటి, ఆ తర్వాత ఈ రెండింటిని కలిపితే మనకి నైంటీ టూ అవుతుంది. నైంటీ టూ కాన్స్టిట్యూషన్ ద్వారా యాడ్ చేసిన ఏంటి, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది యూపీఎస్సీలో అడిగిన క్వశ్చన్. మనకి ట్వంటీ వన్ కాన్స్టిట్యూషన్ ద్వారా సింధీ అనే లాంగ్వేజ్ని యాడ్ చేసారు. సెవెంటీ వన్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మనకి నేపాల్ నేపాల్ మణిపురి కొంకణి లేదా కొంకణి నేపాలి మణిపురిని యాడ్ చేయడం జరిగింది. సో మనకి ఈ తర్వాత నైంటీ టూ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా బాడ్మస్ అనే రూల్ గుర్తుపెట్టుకోండి. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి, బాడ్మస్, అవునా? ట్వంటీ వన్ ద్వారానేమో సింధీ, సెవె సెవెంటీ వన్ ద్వారానేమో కొంకణి, మణిపురి, నేపాలి, ఇట్లా గుర్తుపెట్టుకోండి ఆర్డర్ వైజ్ కొంకణి, మణిపురి, నేపాలి. సో ఆ తర్వాత ఈ రెండింటిని యాడ్ చేస్తే twenty one plus seventy one ninety two constitution amendment ద్వారా బోడో, డోగ్రి, మైథిలి మైథిలి సంతాలి. సో ఇలా మనం కొన్ని కొన్ని ట్రిక్స్ పెట్టుకొని చదువుకోవడం వల్ల నీకు టైం అనేటువంటి సేఫ్ అయిపోతుంది. సో ఇలాంటి కొన్ని మనము కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ గుర్తుపెట్టుకొని, ఆ తర్వాత ఫార్టీ టూ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏంటిది, ఫార్టీ ఫోర్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏంటి, ఇప్పుడు ఆస్తి హక్కు ఉంది, ఆస్తి హక్కును ఏ రాజ్యాంగ సవరణ చేసి మనకి తగ్గించారు అని చెప్తే మనకి ఫార్టీ టూనా ఫార్టీ ఫోర్ అని చెప్పేసి డౌట్ వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి నువ్వు, ఆస్తి అంటే ఎక్కువ కదా, నలభై రెండు అంటే తక్కువ, నలభై నాలుగు అంటే ఎక్కువ, సో నలభై నాలుగు అని గుర్తుపెట్టుకోండి. అలా కొన్ని కొన్ని ట్రిక్స్ ద్వారా మనం నేర్చుకోవడం. యాక్చువల్గా నేను ఈ థర్టీ డేస్ అదే ప్లాన్ చేసినాను. సో ఏ విధంగానైతే మనము ఈజీగా గుర్తు. ఇప్పుడు సపోజ్ ఏంటంటే జాగ్రఫీకి వద్దాం. సో జాగ్రఫీకి వచ్చినట్లు ఏంటి ఏంటంటే, సో మధ్య ఫస్ట్ జాగ్రఫీలో మనము మ్యాప్ పాయింటింగ్ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఇప్పుడు మ్యాప్ పాయింటింగ్. సో ఎక్కడెక్కడ ఏ దేశం ఉంది, ఇప్పుడు మనకి ఇండియాకి సరౌండింగ్లో ఏమేమి ఉన్నాయి, పాకిస్తాన్, ఓకేనా? సో పాకిస్తాన్ తర్వాత మనకి ఆఫ్ఘనిస్తాన్ కానీ, నేపాల్ కానీ, మయన్మార్ కానీ, సో భూటాన్ కానీ. సో ఇక్కడ కిందికి వచ్చినట్లయితే మనకి లక్షద్వీపులు ఎక్కడ ఉన్నాయి, సో ఇక్కడ సుమిత్రా దీవులు కానీ, సో ఆస్ట్రేలియా, ఇక్కడ ఈ సరౌండింగ్ అయితే ఫోకస్ చేయండి మనకి, ఓకేనా? ఎందుకు సరౌండింగ్ ఫోకస్ చేయాలంటే మనకి బార్డర్ లైన్స్ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు చూడండి, సో ఇక్కడ ఏంటిది మనకి ఇండియాకి నేపాల్కి ఇండియాకి నేపాల్కి మధ్య మన ఫ్రెండ్షిప్ చాలా బాండింగ్ మంచిగా ఉంటుంది. కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. చైనాకి ఎక్కువ ఫోకస్ చేయండి, ఇక్కడ పాకిస్తాన్కి ఎక్కువ ఫోకస్ చేయాలి మనం, ఓకేనా? సో భూటాన్కి, సో మయన్మార్కి, ఇప్పుడు బంగ్లాదేశ్కి మనకి ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి బంగ్లాదేశ్ మీద కూడా ఫోకస్ చేయాలి. ఇలా మ్యాప్ పాయింటింగ్ కూడా చదువుకోవడం వల్ల నీకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట, ఓకేనా? సో ఆ తర్వాత నువ్వు ఏంటంటే చదువుకునే ఇక్కడ ఇది రాసుకో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఇది పర్సంటేజ్. సో మ్యాథ్స్ రాదంటారు కదా, సో మ్యాథ్స్ మ్యాథ్స్కి వచ్చినాక మ్యాథ్స్ గురించి చెప్దాం, ఓకేనా? So first G G K G S అయితే సో నువ్వు ఏదైతే జాగ్రఫీ పాయింట్ కానీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సో ఇలా మ్యాప్ పాయింట్ పెట్టుకొని చదువుకోవడం బెటర్, ఓకేనా? సో ఇది ఒకటి. సో ఆ తర్వాత హిస్టరీ చదువుకుంటాం, హిస్టరీ నేను చెప్పిన కదా ఇట్లా మ్యాప్ పాయింట్ పెట్టుకొని. సో ఆ తర్వాత ఎకానమీ కానీ, ఎకానమీ మీద ఎక్కువ ఫోకస్ చేయకండి, కరెంట్ అఫైర్స్లో ఉన్న ఎకానమీ చదువుకోండి. ఆ తర్వాత జాగ్రఫీ, కరెంట్ జాగ్రఫీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అంటే ఇప్పుడు నేను చెప్పిన కదా, so India with international relationship అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఆ తర్వాత ఏంటంటే ఫిజిక్స్ కానీ, ఫిజిక్స్లో ఇంపార్టెంట్ కెమిస్ట్రీ, బయాలజీ, ఇవైతే కామన్గా అందరు చదువుతారు.
ఇక రీజనింగ్ సంగతి ఏంటంటే రీజనింగ్ మ్యాథ్సోడు నాన్ మ్యాథ్సోడు ప్రతి ఒక్కరు చేస్తారు. సో రీజనింగ్లో ఎక్కువ స్కోర్ చేస్తారు కాబట్టి సో స్కోర్ ఎక్కువ చేసేదాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టద్దు. సో దీన్ని తక్కువ ఫోకస్ చేస్తారు. సో దీన్ని కూడా రెగ్యులర్గా మనం ప్రిపేర్ అవుతూనే ఉండాలి. సో ఇక వచ్చినట్లయితే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఇంగ్లీష్, ఓకేనా. సో అర్థమెటిక్ అంటున్నాను, అర్థమెటిక్లో నేను కొంచెం చెప్పినాను పర్సంటేజ్ కానీ, ఓకేనా. సో ఇట్లా పర్సంటేజ్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, పర్సంటేజ్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, టైమ్ అండ్ వర్క్ కానీ, ఓకేనా, టైమ్ అండ్ వర్క్ కానీ, సో నెంబర్ నెంబర్ సిస్టమ్ కానీ నెంబర్ సిస్టమ్ కానీ సో ఇంకొన్ని టాపిక్స్ నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పినాను, నెంబర్ సిస్టమ్ కానీ మనకి సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కానీ. సో ఇవి రావాలంటే మనం బేసిక్గా మనకి సో ఇలా ఒక నువ్వు చదువుకునే దగ్గర ఇది ఒక రాసి పెట్టుకో, ఓకేనా. సో హండ్రెడ్ పర్సెంట్ అంటే one by two, one fifty percent అంటే వన్ బై హండ్రెడ్ పర్సెంట్ అంటే వన్, ఫిఫ్టీ అంటే one by two, so one by three అంటే థర్టీ త్రీ పాయింట్ అంటే three three percentage, so one by four అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. సో ఇలా రాసి పెట్టుకో. సో ఈవెన్ రీజనింగ్ వచ్చినప్పుడు కూడా సో రీజనింగ్లో నీకు మనకి ఇవి ఎక్కువ తెలిసి ఉండాలి, క్యూబ్స్ కానీ స్క్వేర్స్ కానీ. సో ఇవి తెలిసి ఉంటే నువ్వు రీజనింగ్లో ఫాస్ట్గా చేస్తావు. సో రీజనింగ్లో చాలామంది సో నువ్వు నాకు తోపు నాకు తోపు అనుకుంటారు కదా. సో రీజనింగ్లో మార్క్స్ రాకపోవడానికి కూడా కారణం అదే. ఏంటి చెప్పన్నా, సో అంటే నువ్వు టైం టేకెన్ అయిపోతుంది, time taken reasoning. Reasoning easy కావచ్చు కానీ టైం టేకెన్ అయిపోతుంది. ఎందుకు? సో నువ్వు ఈ క్యాల్కులేషన్ అయితే ఫాస్ట్గా రావాలి. క్యాల్కులేషన్ ఫాస్ట్గా రావాలంటే నీకు ఈ మనకి ఒక స్క్వేర్స్ క్యూబ్స్ ఇవి ఫాస్ట్గా వచ్చినాయి అనుకో, సో నువ్వు రీజనింగ్లో అప్పుడు తోపు అయిపోతావు. లేదంటే నువ్వు రీజనింగ్ పట్టుకొని ఉంటే నువ్వు ఆన్నే వంటావు, టైం అయిపోతుంది. చూసరికి అర్థమెటిక్ చేయవు, ఇంగ్లీష్ చేయవు, ఫస్ట్ జీకే చేస్తావు. అంటే ఫస్ట్ ఏం చేయాలి, సో ఎలా చేయాలి, ఇవన్నీ మనం ఒక్కొక్క వీడియో రెగ్యులర్గా చేసుకుంటాం. సో ఆ తర్వాత ఇంగ్లీష్కి వచ్చినట్లయితే ఇంగ్లీష్ ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నువ్వు ఈవెన్ యూపీఎస్సీలో కూడా ఎయిత్ స్టాండర్డ్ ఇంగ్లీష్ మాత్రమే అడుగుతాడు. నువ్వు ఎనిమిదో తరగతి చదవలే, తొమ్మిదో తరగతి చదవలే, పదో తరగతి చదవలే, చదివినా కానీ ఇంగ్లీష్ టఫే, నువ్వు పెద్ద తోపు కానీ కాదు, నువ్వేం చెప్తున్నావు అని నన్ను అనొచ్చు. ఎస్, కానీ మనం ఇంగ్లీష్లో కొన్ని మెయిన్గా చదువుకో చదువుకోవాల్సినవి ఉంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ఇంగ్లీష్ మీద వీడియో చేస్తాను. నా బుక్లో నేను ఏ విధంగా చదివినాను, నెక్స్ట్ బ్యాచ్కి ఏ విధంగా చెప్పినాను, సో వాళ్ళు ఏ విధంగా ఫాలో అయ్యారని చెప్పేసి ఇంగ్లీష్ గురించి అయితే ఒక వీడియో చేస్తాను, ఓకేనా. సో దాని గురించి అయితే వరి అవ్వకండి. సో ఆ తర్వాత ఏంటంటే సో ఇది మెయిన్గా సో థర్టీ డేస్ ఉంది కదా, థర్టీ డేస్లో నువ్వు మెయిన్గా ఏంటంటే చదివింది రివిజన్ చేసుకో, చదివింది రివిజన్. ఎందుకంటే ఎందుకంటే నువ్వు ఏం చేస్తారు అందరూ, సో డైలీ డైలీ చదువుకుంటూ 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 పోతుంటావు. పోతుంటే నువ్వు చదివింది నీకు గుర్తుంటుందా? గుర్తుండదు. నువ్వు చదివింది గుర్తుండకపోతే నువ్వు అక్కడికి వెనక నాలుగు ఆప్షన్లు చూస్తే నేను నీకు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అంటే ఎక్కడ చూసినా నువ్వు బుక్లో చూసినావు కానీ చదివినావు రివిజన్ లేదు. సో కాబట్టి నువ్వు ఎంత చదివినా మంచిదే, నువ్వు కొంత చదివినా మంచిదే, దాన్ని రివిజన్ చేసుకో. రివిజన్ చేసుకోవడం వల్ల నీకు అదే యూజ్ అన్నమాట. చదివింది నువ్వు అక్కడ ఎఫిషియెంట్గా పెట్టగలుగుతావు, ఓకేనా. సో ఈ థర్టీ డేస్లో మెయిన్గా రివిజన్ చేసుకోండి, ఓకేనా. అంటే ఏంటంటే సో నువ్వు ఒక డేలో ఒక డేలో సపోజ్ నువ్వు ఎయిట్ అవర్స్ అవుతే ఒక ఫోర్ టు ఫోర్ అవర్స్ రివిజన్కి పెట్టుకో. ఆ తర్వాత ఫోర్ అవర్స్ ఏంటంటే నువ్వు ఈజీగా ఉన్నటువంటి టాపిక్స్ మీద ఫోకస్ చేయి థర్టీ డేస్లో. అండ్ సపోజ్ ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా ట్రిక్స్ నేర్చుకోవడానికి ఇప్పుడు ఇది ఈ టాపిక్ నువ్వు కవర్ చేసుకోవాలి అనుకో, ఇలాంటివి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇవి నువ్వు చెప్ నేర్చుకున్నావు అనుకో, నువ్వు గుర్తుపెట్టుకోవడానికి వీలుండదు. ఎందుకంటే ఇది సింపుల్ కోడ్ తోటి కాబట్టి ఈజీగా అయిపోతుంది. నువ్వు రివిజన్ చేసుకోవడానికి కూడా అవసరం ఉండదు. ఎందుకంటే ట్వంటీ వన్ సింధీ అన్నాం, సెవెంటీ వన్ ఏమో కొంకణి, మణిపూర్, నేపాలీ అన్నాం. అంటే భారత రాజ్యాంగంలో పద్దెనిమిది భాగంలో యాడ్ చేసినటువంటి లాంగ్వేజెస్ని ఈ రెండు కలిపితే తొంభై రెండు అన్నాం. బోడో, డోగ్ డోంగ్రీ, మైథిలి, సంతాలి అని చెప్పేసి. సో ఈ విధంగా నేర్చుకోవడం వల్ల మనము ఎందుకు వన్ ట్వంటీ ప్లస్ సాధించలేము అని చెప్పేసి ఒక్కసారి మీది మీరే క్వశ్చన్ వేసుకోండి. నార్త్ వాళ్ళు తోపులా, నార్త్ వాళ్ళు పుట్టుకతోటే వాళ్ళు ఏమన్నా నాలెడ్జ్ తోటి పుట్టుకతోటి ఎస్ఎస్సి జీడీ అని చెప్పేసి పుట్టుకతో ఎస్ఎస్సిజిఎల్ అని చెప్పేసి ప్రిపేర్ అయ్యి వచ్చిర్రా? కాదు కదా. సో వాళ్ళతో పాటే మనము, సో మనం కూడా ఫోకస్ చేస్తే ఈజీగానే క్లియర్ చేసుకోగలుగుతాం. సో మనకు కూడా ఈజీగా వన్ ట్వంటీ ప్లస్ ఈసారి వస్తాయి. ఓకేనా? సో ఇదైతే మనము కొంచెం థర్టీ డేస్లో ఎక్కువ ఫోకస్ చేసి అయితే మీరు సబ్జెక్ట్ని ఎక్కువ ఫోకస్ చేసి చదువుకోండి. సో ఇంటికి పోవడం అయితే కొద్దిగా మానేసుకోండి, ఎందుకంటే ఫిబ్రవరి నాలుగు నుంచి ఎగ్జామ్ కాబట్టి మనకి ఇలా నాలుగు తారీఖు కాబట్టి సో మనకి తక్కువ రోజులు ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తే మీకు ఈజీగా అయిపోతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఎంకరేజ్మెంట్ వల్ల నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి అయితే పాసిబుల్ అవుతుంది. ఓకేనా? సో ఇది అయితే రోజు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి వీడియో చేస్తాను నేను. ఓకేనా? సో ఇంగ్లీష్ సబ్జెక్ట్సా, అర్థమెటిక్ ఇలాంటి ఏమైనా షార్ట్ కట్స్ కావాలా, సో జాగ్రఫీలో ఏమైనా షార్ట్ కట్స్ కావాలా, సో వాటన్నిటి గురించి కూడా వీడియో చేసుకుందాం. సో సరే మరి ఇంకో వీడియోలతో మరీ కలుస్తాను. Thank you, thank you so much. Have a nice day.